ఫ్రెండ్స్, నేను ఈరోజు క్యాలీఫ్లవర్ కర్రీ చేస్తున్నాను. చూడండి, నేనైతే ఇందులో పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, ఆయిల్, కొంచెం ధనియాల పొడి, కొంచెం అల్లం పేస్ట్ అయితే వేసేసి ఈ విధంగా ఫ్రై చేసుకుంటున్నాను. దీంట్లోనే కొంచెం పసుపు అయితే వేసేస్తున్నాను. చూడండి, ఆల్రెడీ నేను కొంచెం టీ టూ స్పూన్స్ సాల్ట్ కూడా వేసాను, పచ్చిమిర్చి వేసాను కదా. ఇప్పుడు దీంట్లో మనము క్యాలీఫ్లవర్ అయితే వేసేద్దాం. మొత్తం మొత్తం అయితే కలిపేసాం. ఇప్పుడు కప్పేసి ఒక టెన్ మినిట్స్ తర్వాత చూద్దాం. ఇప్పుడు కప్ తీసి చూద్దాం ఒకసారి. మనకు ఆవిరి అనేది వచ్చింది చూడండి, చాలా బాగా కుక్ అవుతుంది. ఇంకో ఫైవ్ మినిట్స్ కప్పేసి అయితే ఉంచుదాం. మళ్ళీ కప్ తీసి చూద్దాం. చూడండి, చాలా బాగా ఉడికిపోయింది. దీంట్లోకి మనము టమాటాలు యాడ్ చేద్దాం. టమాటాలు ఇలా వేసేసి కప్ అయితే వేసేద్దాం. మళ్ళీ ఒకసారి కలిపి చూద్దాం. చూడండి, వావ్, చాలా బాగా ఫ్రై అయిపోయింది. నేను దీంట్లో కొంచెం కారం అయితే వేస్తున్నాను. మిర్చి ఆల్రెడీ చాలా కట్ చేసుకున్నాను, అందుకే నేను కొంచెం యాడ్ చేశాను కారం అనేది. అలాగే సాల్ట్ కూడా కొంచెం కొంచెం యాడ్ చేస్తున్నాను. ఇంతకుముందే మిర్చి వేసేటప్పుడు టూ స్పూన్స్ కారం అయితే వేసేసాను, అందుకే ఇప్పుడు కొంచెం అనేది తీసుకున్నాను. దీన్ని అయితే కలిపేద్దాం. దీంట్లోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం, బాగా కాదు, లైట్గా యాడ్ చేసుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ అయితే కప్పేసి ఉంచేసేద్దాం. ఒకసారి కప్ అయితే తీసి చూద్దాం. చూడండి, మనకు చాలా బాగా కుక్ అయిపోయింది. వాటర్ కూడా మొత్తం ఉడికిపోయాయి. చూడండి, చాలా బాగా అయితే వచ్చేసింది కర్రీ. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.